యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని.
యెహెజ్కేలు అనేటువంటి ఒక యాజకునికి, యెహెజ్కేలు అనేటువంటి సేవ చేసేటువంటి అవకాశం వచ్చినటువంటి ఒక వ్యక్తికి దేవుడు పలికినటువంటి మాటనే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. మొదటి వచనం, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాటలాడవలెను. Stand on your feet, I want to speak to you. నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను. దేవుని బిడ్డలారా, చాలా విచిత్రంగా ఉంటుంది ఈ మాట. దేవుడు మాట్లాడాలంటే నేరుగా దేవుడు మాట్లాడొచ్చు కదా, కానీ బైబిల్లో వ్రాయబడింది కాదంట. నరపుత్రుడా నీవు చక్కగా చక్కగా నిలవబడుము, నేను నీతో మాటలాడవలెను. Stand on your feet, నీ యొక్క కాళ్ళ పైన నువ్వు చక్కగా నిలబడు, అప్పుడు నేను నీతో మాట్లాడతా. ఏంటంటే దేవుడు మాట్లాడడానికి మనం నిలబడాలనా అంటే, అందుకే కదా మనం నిలబడి పాట పాడతాం అనుకుంటారు మీరు, అందుకే కదా నిలబడి వాక్యాన్ని చదువుదాం అనుకుంటారు. What is standing on the feet? ఒకవేళ మన కాళ్ళ పైన మనం నిలబడడం అంటే ఏంటిది? దేవుడు ఎందుకు స్పెసిఫిక్గా ఆ మాట చెప్పడం ప్రారంభించాడు? దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడాలన్నా, దేవుని కార్యాలు జరగాలన్నా, దేవుడు నిన్ను దర్శించాలన్నా, always God wants to do something. దేవుడు ఏదో ఒకటి చేయమని మనల్ని కోరుతాడండి. అది చేసేటువంటి వారమైతే మన జీవితాల్లో ఆశీర్వాదాలు, దీవెనలు అనేటువంటివి ఉంటాయి. బైబిల్ చెప్తుంది, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, చక్కగా నిలవబడుము. దేవుని బిడ్డలారా, ఆ యెహెజ్కేలు గ్రంథాన్ని మనం గమనిస్తే యెహెజ్కేలు గ్రంథంలో రెండు ప్రాముఖ్యంగా కనపడతాయి. ఒకటి ప్రవచనం, రెండవదిగా దర్శనాలు. ఒకటి ప్రవచనం, రెండవదిగా దర్శనాలు. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరు తెలుసా? ప్రవచనాత్మకంగా మాట్లాడతాడు, ప్రవచనాత్మకంగా మాట్లాడతాడు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతో నేను ఒకటి చెప్పాను. ఈ సంవత్సరంలో అత్యధికమైన ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి, ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయని దేవుడు ఒకటి చూపించాడంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. ఎందుకంటే మాట్లాడింది మనిషి కాదు, మాట్లాడింది ప్రభు. నా తలంపుల ద్వారా కలిగిందైతే అది నెరవేరదు, అది జరగదు. కానీ దేవుడు మాట్లాడాడంటే అది నెరవేరుతుంది. కారణం ఏంటంటే అది దేవుని మాట. ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ ఆయన వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు. నిన్నటి దినాన when I was going through my social media account, నేను అలా స్వైప్ చేస్తూ ఉండగా ఒక ఒక లైవ్ అక్కడ వస్తుంది. ఏంటిదని చూస్తే దుబాయ్ అనుకుంటా. దుబాయ్ నగరంలో బహుళ అంతస్తుల భవనం ఒకటి, చాలా ఎత్తైనటువంటి ఆకాశాన్ని తాకేటువంటి భవనంలో ఆ మంటలు చెలరేగాయి. పూర్తిగా ఆ యొక్క ఆ యొక్క ఏమనాలంటే ఆ యొక్క పెద్ద బహుళ అంతస్తుల మీద అపార్ట్మెంట్ కాదు, అది అపార్ట్మెంట్ కాదు, అపార్ట్మెంట్ అంటే ఒక ఐదారు అంతస్తులు ఉంటుంది. కనీసం ఒక ఇరవై ముప్పై అంతస్తుల బిల్డింగ్ అగ్నికి తగులబడిపోతుంది. అభివృద్ధి చెందిన దేశం, టెక్నాలజీని వాడేటువంటి దేశం, సముద్రంలో పట్టణాన్ని నిర్మించాలని ఇష్టపడేటువంటి దేశం, ఆ దేశంలో అగ్ని ప్రమాదం. దేవుని బిడ్డలారా, దేవుడు ఒకటి చెప్పాడంటే God looks into the future and speaks. దేవుడు ఎప్పుడు భవిష్యత్తులోనికి చూసి మాట్లాడతాడు. ఇక్కడ కూడా దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతుంటున్నాడు. You want you want to be in my ministry, నువ్వు నా సేవ చేయాలనుకుంటున్నావు కదా, నువ్వు చక్కగా నిలబడు, నువ్వు చక్కగా నిలబడు. యెహెజ్కేలుకు దేవుడిచ్చిన పరిచర్య అసలు పరిశుద్ధ గ్రంథంలో కాదు, భూలోకంలో ఇంతవరకు ఎవరికి ఉండదు, ఉండబోదు కూడా. ఎందుకంటే చాలా విచిత్రమైనటువంటి మాటలు దేవుడు మాట్లాడతాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నాలుగో అధ్యాయం చదవండి, చాలా విచిత్రంగా ఉంటది. మూడు వందల తొంభై రోజులు ఒక సైడే పడుకోమన్నాడు దేవుడు. సంవత్సరానికి ఎన్ని రోజులు? మూడు వందల అరవై ఐదు రోజులు. మూడు వందల అరవై ఐదు రోజులు. ఒక్క సంవత్సరం ఒక నెల ఒక్క సైడే పండుకోవాలంట. ముప్పై రోజులు ఇంకొక సైడ్ పడుకోవాలంట. దేవుడు పెట్టినటువంటి ఆ మాట, దేవుడు చెప్పినటువంటి మాట అంటే దేవుని యొక్క మాట ఒకటి చెప్పాడంటే దాని వెనక చాలా అర్థం ఉంటుంది, చాలా లోతైనటువంటి మర్మాలు దాగి ఉంటాయి. యెహెజ్కేలులో యెహెజ్కేలు గ్రంథంలో ఇలాంటివి కనపడతాయి, కనపడుతూ ఉంటాయి. నరపుత్రుడా, నిన్ను ఇశ్రాయేలు వానికి కావలి వానిగా ఉంచాను. రెండవదిగా ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలోనే మనకు ఎముకలతో నిండిన లోయను గురించినటువంటి మాట మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, whatever may be the situation, ఆ పరిస్థితి ఏదైనా దేవుడు ఒకటి మాట్లాడంటే అది నెరవేరుతుంది. మరి ఇక్కడ సేవ చేయాలనుకున్నటువంటి సేవ చేయాలనుకున్నటువంటి ఈ యొక్క యెహెజ్కేలుతో దేవుడు అంటున్నాడు, నీవు చక్కగా నిలబడు, అప్పుడు నేను నీతో మాట్లాడతా. ఒకవేళ ఇక్కడ ఎవరైనా సేవ చేయాలని తలంపు ఉండేటువంటి వారికి మాత్రమే కాదు ఈ సందేశం, ప్రతి ఒక్కరికి ఈ సందేశం. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మాట చెప్పాడంటే అది నాతో మాట్లాడతాడు, దైవ సేవకులతో మాట్లాడతాడు, చిన్నపిల్లలతో మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యము మాట్లాడే వాక్యం. ఇక్కడ గమనిస్తే దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా, చక్కగా నిలబడుము. అంటే యెహెజ్కేలు ఎందుకో చక్కగా నిలబడలేకుండా ఉంటున్నాడు. Something there is a problem, ఏదో ఒక సమస్య అనేటువంటిది యెహెజ్కేలు దగ్గర ఉన్నట్టుగా మనం చూస్తాం. అందుకే యెహెజ్కేలు చక్కగా నిలబడలేకపోయాడు, చక్కగా నిలబడలేకపోయాడు. అంటే దేవుని దృష్టిలో చక్కగా నిలబడడం అంటే ఏంటి? చక్కగా నిలబడడం అంటే ఏంటి? ఒకానొక సందర్భంలో ఒక ఒక ఉన్నతమైన కుటుంబంలో జరిగే పెళ్లికి నేను హాజరయ్యాను. హాజరైనప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అంత కూడా టైంకి ఉంటుంది బ్రదర్, టైం లేకుండా అంటే ఎప్పుడు పడితే అప్పుడు మనం చర్చికి వచ్చినట్టుగా ఉండదు, టయానికి మా పెళ్లి జరుగుతుంది అంటే నేను అడిగాను ఎన్ని గంటలకండి అన్నాను. ఫోర్ ఓ క్లాక్ అన్నారు. సాయంత్రం సిటీస్లో అంతే, ఈవినింగ్ టైంలో ఉంటుంది. Four o'clock four o'clock అంటే సరే ఫోర్ ఓ క్లాక్ ఖచ్చితంగా త్రీ థర్టీకి మీ దగ్గరికి వెహికల్ వస్తుంది, మీరందరూ త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా చర్చిలో ఉండాలి. ఫోర్ ఓ క్లాక్ మీరు వచ్చారంటే చర్చి బయట మీరు ఉంటారని చెప్పారు. నేను అనుకున్నాను కడపలో వాళ్ళంతా ఇంతే కదా, లేదా కడప పెళ్ళిళ్ళు ఎన్ని చూడలేదు మనము, మూడున్నర అన్ని మధ్యరాత్రి అయిపోయిన దినాలు ఎన్ని లేవు అనుకొని నేనేం చేశానంటే సరేలే మూడున్నరకు అనుకుంటే కరెక్ట్గా మూడున్నర మూడు ఇరవైకి డ్రైవర్ వచ్చి నా లాడ్జ్ రూమ్ బెల్ కొట్టాడండి. నేను చూస్తే డ్రైవర్ సార్ వెళ్దాం సార్ త్రీ థర్టీకి అన్నాడు. సో నేను త్రీ థర్టీకి వెళ్ళాను. త్రీ థర్టీకి వెళితే పెళ్లి కూతురు ఎన్ని గంటలకు ఉంది తెలుసా? పెళ్లి కూతురు ఎన్ని గంటలకు ఉంది తెలుసా? మూడు మూడున్నరకే పెళ్లి కూతురు చర్చిలో ఉంది. మామూలుగా అందరు వచ్చిన తర్వాత పెళ్లి కూతురు వస్తుంది కదా, కానీ మూడున్నరకే. నేను అడిగాను మూడున్నరకే ఎందుకు వచ్చింది పెళ్లి కూతురు అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే పెళ్లి కూతురు ఎలా నడిచేది కూడా రిహార్సల్ చేశారంట. పెళ్లి కూతురు ఎలా నిలబడాల్సింది కూడా అక్కడ వాళ్ళు ప్రాక్టీస్ చేశారంట. పెళ్లి కూతురు నిలబడి ఏ రకంగా బైబిల్ ఎక్స్చేంజ్ చేయాలి. కొంతమందికి ఎటు పడితే అటు బైబిల్ ఇస్తారు కదా మామూలుగా, కొంతమందికి లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్టీస్ ఉంటారు కొంతమంది, ఎడమ చేత్తో బైబిల్ ఇవ్వడము. సో వాళ్ళు చెప్పారు పద్ధతి ప్రకారం ఉండాలి, ఎప్పటికీ కూడా దేంట్లోనైనా క్రమం అనేటువంటిది ఒకటి ఉండాలి, ఉంటేనే అప్పుడే దాని ద్వారా దేవుడు మహింపరచబడతాడు. దేవుని బిడ్డలారా, నేను అక్కడ నిలబడినప్పుడు నేను చూశాను ఆ పెళ్లి కూతురు ఆ పెళ్లి కూతురు మామూలుగా స్ట్రైట్గా నిలబడదండి. ఆ పెళ్లి కూతురు ఆమెకు కొంచెం బాడీ స్ట్రక్చర్ వేరుగా ఉంటుంది, కానీ ఆ రోజు నిలబడితే పర్ఫెక్ట్గా నిలబడింది ఆ అమ్మాయి. నాకు అనిపించింది ఏంటి ఈ అమ్మాయికి ఇంత పర్ఫెక్ట్గా నిలబడిందే, అది కూడా పెళ్లిలో ఎప్పుడు నిలబడినా కూడా స్ట్రైట్గా నిలబడుతుంది. అప్పుడు నా ప్రక్కనున్న వ్యక్తిని అడిగాను, ఏంటి బ్రదర్ ఈ పెళ్లి కూతురు ఈరోజు చాలా వెరైటీగా నిలబడిందే, మీకు తెలుదా? దాని విషయంలో కూడా ప్రాక్టీస్ ఉంది. How to stand, ఏ రకంగా నిలబడాలి, ఏ రకంగా నిలబడాలి అంటే ఇక్కడ యెహెజ్కేలును దేవుడు ఒక ఉన్నతమైన పిలుపుతో పిలుస్తుంటున్నాడు. అదేంటంటే యెహెజ్కేలు యొక్క ప్రవచనాలు ఆ దినాల్లో ఉండేటువంటి ప్రజలకే కాదు, ఇప్పుడుండే ప్రజలకు కూడా ఇప్పుడుండే ప్రజలకు కూడా ఇప్పుడుండే ప్రజలకు కూడా దీవెనకరంగా ఉంటాయి. కాబట్టి దేవుడు ఒక ఉన్నతమైన బృహత్తరమైన పనిని అప్పగిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, యెహెజ్కేలు చక్కగా నిలబడుము. దేవుని బిడ్డలారా, నిలబడ్డానికి సేవకు ఏం సంబంధం అండి? నిలబడ్డానికి దేవుడు మాట్లాడడానికి సంబంధం ఏంటి అంటే ఎక్కడో ఏదో తేడా ఉంది, సరిగా నిలబడ్డం అనేటువంటిది లేదు కాబట్టి దేవుడు అంటున్నాడు చక్కగా నిలబడుము. అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే దీవెనలు చక్కగా నిలబడినప్పుడే.
If you want to be blessed, if I want to be blessed, నేను దీవించబడాలి అంటే, నేను ఆశీర్వదించబడాలి అంటే, నేను దేవుని ద్వారా కాపాడబడాలి అంటే, దేవుడు నన్ను వాడుకోవాలి అంటే, దేవుని సేవ నేను జరిగించాలంటే చక్కగా నిలబడాలి, చక్కగా నిలబడాలి. That is the first commandment that God is giving to Ezekiel. యెహెజ్కేలుకు దేవుడు ఇచ్చేటువంటి మాట ఏంటి? చక్కగా నిలబడడం అంటే ఏంటి? ఎక్కడ మనం చక్కగా నిలబడకుండా ఉంటున్నాం? ఎందుకు ఆ మాట సెలవిచ్చాడు? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దీని ఈ ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ మనకు ఒకసారి అర్థమైతే అప్పుడు మనము ఎందుకు దేవుడు ఆ మాట అన్నాడు మనం చూడగలం. యెహెజ్కేలు గ్రంథం ఒకటో అధ్యాయం మొదటి వచనం చూడండి. మొదటి వచనం, యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
ముప్పదవ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నది ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని.
చెరలోని వారి మధ్య కాపురముంటిని.
కాపురముంటిని.
బైబిల్లో వ్రాయబడింది చెరలో అతడు ఉన్నాడు అని లేదు. బైబిల్ చెప్తుంది చెరలో కాపురం ఉన్నాడు. ఎక్కడ మనం కాపురం ఉంటామండి? లాడ్జ్లో కాపురం ఉంటామా? ఉండం. లేదా ఎవరైనా పెళ్లికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటిలో కాపురం ఉంటామా? ఉండం. కాపురం అనేటువంటిది మన మన యొక్క మన కడప భాషలో చెప్పాలంటే మన మూటే ముళ్ళ సర్దుకొని ఎక్కడుంటామో, మన వంట పాత్రలు మొదలుకొని మన సమస్తం ఎక్కడ ఉంటుందో, మనం రాత్రింబగలు ఎక్కడ నివసిస్తామో దాన్ని కాపురం ఉండే స్థలం అంటాం. కానీ బైబిల్లో వ్రాయబడింది యెహెజ్కేలు చెరలో కాపురం ఉన్నాడంట. చెరలో కాపురం ఉన్నాడంట. చెరలో కాపురం ఉన్న వ్యక్తి దగ్గరికి దేవుని యొక్క వాక్యం వచ్చి అంటుంది, చక్కగా నిలబడుము. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మీరు గమనిస్తే ఎప్పుడు ప్రజలు చెరలోనికి వెళ్ళేటువంటి వారంటే, ఎప్పుడు చెరలోనికి వెళ్ళేటువంటి వారంటే ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు కార్యాలు ప్రజలు చేస్తారో ప్రజలను దేవుడు ఇతర రాజులకు అప్పగిస్తాడు, వారు చెరలోనికి వెళ్తారు. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే పాపం అనేటువంటిది ఉంటుందో పాపం అనేటువంటిది ఉంటుందో ఆ పాపాన్ని బట్టి చెరకు అప్పగించబడ్డం అనేటువంటిది ఉంటుంది. చెరకు అప్పగించబడ్డం అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎందుకు ఒక వ్యక్తి చక్కగా నిలబడలేడంటే, ఎందుకు ఒక వ్యక్తి చక్కగా నిలబడలేడంటే, నేను చెప్పేటువంటి మాట కాదు, యెహెజ్కేలు ఒకటి ఒకటి చెప్తుంది, చెరలోని వారి మధ్య కాపురం ఉన్నాడు, అతడు చెరలో కాపురం ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చెరలో కాపురం ఉన్నటువంటి వ్యక్తి పాపమును బట్టి అతడు చెరలోనికి వెళ్ళాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు చక్కగా నిలబడు. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే పాపం అనేటువంటిది ఉంటుందో, ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉంటాయో అతని లైఫ్ స్టైల్ మారిపోతుందండి, అతని జీవిత విధానం మారిపోతుంది, అతడు దేవుని దృష్టిలో సరిగా ఉండడు. దేవుడు ఒకవేళ అతడు అతన్ని వాడుకోవాలని ఆశపడినా కూడా still he will he cannot be used for God. దేవుని చేత అతడు వాడబడలేడు. ఎందుకు వాడబడలేడు అంటే వెరీ సింపుల్ రీజన్.
అతనిలో పాపం ఉంటే. దేవుని బిడ్డలారా, నీలో నాలో పాపం ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించడం ఆగిపోతుంది. నీలో నాలో పాపం ఉన్నప్పుడు పాపం వైపు మనం టిల్ట్ అయ్యేటువంటి వారమైతే, పాపం వైపు మొగ్గు చూపేటువంటి వారమైతే, పాపం వైపుకు మనం వెళ్ళిపోయేటువంటి వారమైతే బైబిల్లో వ్రాయబడింది we cannot have. అందుకే బైబిల్లో మరొక ఎగ్జాంపుల్ మీకు నేను చూపిస్తాను. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని.
చాలు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి. ఇక్కడ ఒక పాపాత్మురాలైన స్త్రీ ఉంది. ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఏం చేసిందంట? బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు వెనుక తట్టు నిలబడిందంట. అంటే బైబిల్లో వ్రాయబడిన ప్రతి మాటకు ఒక అర్థం ఉంటుందండి. అందుకే బైబిల్లో రాసినటువంటి ప్రతి మాటను మనం జాగ్రత్తగా చదవాలి. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు దగ్గరకు వచ్చి అత్తరు పూసింది అని లేదు, లేకపోతే ఆ ఖరీదైనటువంటి ఆ యొక్క ద్రవ పదార్థాన్ని యేసు ప్రభుకు అప్లై చేసిందని లేదు. బైబిల్లో వ్రాయబడింది, వెనుక తట్టు వచ్చి ఆయన పాదముల యొద్ద నిలబడి, ఆయన పాదముల యొద్ద నిలబడిందంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు ఆ దేవుడు అంటే నీ జీవితంలో ఉండేటువంటి ప్రతి పరిస్థితిని గమనిస్తుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను గురించి రాసేటప్పుడు లూకాతో అంటున్నాడు, ఆమె ఎక్కడ నిలబడిందో ఒకసారి గుర్తు చేయి. ఆ క్రైస్తవ ప్రపంచానికి, బైబిల్ చదువుతున్న వారికి ఎక్కడ నిలబడిందంట? వెనక తట్టు నిలబడి ఆయన పాదముల దగ్గర కన్నీరు గారుస్తూ తన జీవితంలో తాను చేసిన తప్పుల విషయంలో పశ్చాత్తాపపడుతుంది. దేవుని బిడ్డలారా, పాపముకున్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? నీ జీవితంలో నువ్వు నిలబడేటువంటి విధానం, నిలబడే స్థలాన్ని మార్చేస్తుంది. అందుకే మొదటి కీర్తనలో వ్రాయబడింది కదా, ఎక్కడ ఉండాలంట? ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గాన నిలువక. అంటే పాపుల మార్గం, పాపులు ఎక్కడైతే ఉంటారో, పాపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నిలబడొద్దు, నిలబడొద్దు. అందుకే దేవుడు అంటున్నాడు, యెహెజ్కేలు చక్కగా నిలబడు, చక్కగా నిలబడు. నీ జీవితంలో, నా జీవితంలో పాపాన్ని కలిగి ఉండేటువంటి వారమైతే, పాపాన్ని ఇష్టపడేటువంటి వారమైతే, your standing is something wrong in his sight. దేవుడి ఎదుట నువ్వు నిలబడడం అనేటువంటిది తప్పుగా ఉంది, తప్పుగా ఉంది. దేవుడు అంటున్నాడు, unless and until you stand properly, నువ్వు సరిగా నిలబడేంత వరకు I cannot use you, నిన్ను నేను వాడుకోను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Who can be use for by God? ఎవరు దేవుని ద్వారా దీవించబడగలరు? ఎవరు దేవుని ద్వారా ఆశీర్వదించబడగలరు అంటే, ఎవరైతే పాపాన్ని విడిచిపెట్టి పాప మార్గములో నిలబక నిలబడక ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడుతూ నిలబడతారో వారిని దేవుడు వాడుకుంటాడండి. ఈ స్త్రీ ఏం చేసిందండి? వెనక తట్టు వచ్చి ఆయన పాదముల యొద్ద నిలబడింది. Why she standing there? ఎందుకు అక్కడ నిలబడుకోనుంది? వెరీ సింపుల్ రీజన్, ఆమె తన పాపాలను ఒప్పుకుంటుంది. అంటే నువ్వు చక్కగా నిలబడమంటే ఏంటి తెలుసా? నువ్వు చక్కగా నిలబడమంటే ఏంటి తెలుసా? Stand properly with the confession. సరిగా పాపాలను ఒప్పుకుంటూ నిలబడు, సరిగా పాపాలను ఒప్పుకుంటూ నిలబడు. అంటే నీ జీవితాల్లో పాపము కలిగి నువ్వేదో దేవుని సేవ చేయాలన్నా, దేవుని దేవుని బిడ్డగా కనపడాలన్నా, లోకంలో కనపడవచ్చు, but not in his sight. ఆయన దృష్టిలో కాదు, ఆయన దృష్టిలో కాదు. యెహెజ్కేలుతో దేవుడు అంటున్నాడు, నేను నీతో మాట్లాడాలి, మాట్లాడక ముందు స్టాండ్ ప్రాపర్లీ. నీ జీవితంలో నువ్వు సరిగా నిలబడు, సరిగా నిలబడు. మన జీవితంలో లోకంలో పాపములో జీవిస్తూ, పాపములో మనం కనబడుతూ, పాపము స్థలాల దగ్గర కనబడుతూ, పాపము స్నేహితుల దగ్గర కనబడుతూ, తిరిగి దేవుని బిడ్డగా మనం కనబడి దేవా నన్ను దీవించు, నన్ను వాడుకుంటే, it is not possible with God. దేవుని యొక్క చిత్తము కాదు అది, దేవుడు వాడుకోలేడు. అందుకే యేసు ప్రభు అసలు భూలోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా అండి? కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. Colossians chapter one verse twenty two.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను.
సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబె యుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును.
అసలు దేవుడు ఎందుకు భూలోకానికి వచ్చాడు? మాంసయుక్తమైన శరీరం, ఆత్మస్వరూపిగా ఉండేటువంటి దేవుడు ఒక శరీరాన్ని ఎందుకు ధరించుకున్నాడు అంటే ఒకటే ఒకటి, తన సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు. ఇప్పుడు చక్కగా నిలబడమని ఎందుకు యెహెజ్కేలుతో అన్నాడంటే, యెహెజ్కేలు జీవితంలో ఏదో పాపం ఉంది, ఏదో అపవిత్రత ఉంది, ఏదో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉన్నాయి, దేవునికి వ్యతిరేకమైన జీవిత విధానం ఉంది, దేవుడు కోరనటువంటి పద్ధతులు ఏదో ఉన్నాయి, దేవుడు ఇష్టపడనటువంటి మాట తీరు ఏదో ఉంది, దేవునికి నచ్చనటువంటి ఆ లక్షణాలు యెహెజ్కేలులో ఉన్నాయి. అందుకే దేవుడు అంటాడు, చక్కగా నిలబడు, నీ నిలబడడంలో సరిగా లే నువ్వు. దేవుని బిడ్డలారా, అంటే తన జీవితంలో ఎప్పుడైతే పాపం కలిగిన వ్యక్తిగా ఉన్నాడో, అందుకే బైబిల్లో ఒక మాట ఉందండి, ప్రయాసపడి భారము మోసుకో. భారం మోసుకున్న వాళ్ళు సరిగా నిలబడతారండి? నాలాగా నిలబడతారా? నాకు ఒక మూట వేసారనుకో, ఒక యాభై కేజీలు మూట వేసారనుకో, ఇలా నిలబడితే అంతే, ఎన్ని కట్లే పడతా. అప్పుడు ఏమవుతుందో తెలుసా? నా భారాన్ని బట్టి I will bend. ఇప్పుడు దేవునికి ఒకవేళ తన జీవితంలో ఉండేటువంటి పాపాలన్నీ తన పైన కనబడుతుండగా, ఆ మనుషుల దృష్టిలో కరెక్ట్గానే ఉన్నాడు, స్ట్రైట్గా ఉన్నాడు, పర్ఫెక్ట్గా బండిలో కూర్చోవడం కానీ నడవడం కానీ, నేను ఇందాక చెప్పాను కదా, పెళ్లి కూతురు కూడా ప్రాక్టీస్ చేసి కరెక్ట్గా నిలబడింది. కానీ బైబిల్లో గమనిస్తే దేవుడు నీ జీవితంలో పాపము ద్వారా కలిగే భారం ఒకటి ఉంటుంది, అది నిన్ను బెండ్ చేస్తుంది. దేవుడు అంటున్నాడు, యెహెజ్కేలు చక్కగా నిలబడు, చక్కగా నిలబడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు నిన్ను చూసినప్పుడు మొదటిగా పరిశుద్ధంగా, రెండు నిర్దోషంగా, మూడు నిరపరాధులుగా ఆయన సన్నిధిలో నిలబె నిలబె నిల నిలబడినటువంటి వారంగా ఉన్నామా? మన జీవితాలను మనం పరీక్షించుకోవాలి. అప్పుడే దేవుని దీవెనలు ఉంటాయి. మన జీవితాల్లో మనం ఏం చేస్తామంటే, ప్రభువా నేను బాగున్నాను కదా, బైబిల్ చదువుతున్నాను కదా, ప్రార్థనకు వస్తున్నాను కదా, చర్చికి వస్తున్నాను కదా, వాక్యం వింటున్నాను కదా, ఓకే కదా, ఓకే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు చూసినప్పుడు గాడ్ సైడ్, ఈ దేవుని యొక్క చూపులు కానీ దేవుని యొక్క మాట విధానం కానీ it is entirely different అండి. ఇప్పుడు నేను మిమ్మల్ని చూశాను అనుకో, మామూలుగానే కనపడతారు, ఆ డ్రెస్ వేసుకున్నారు, చర్చికి రెడీ అయ్యి వచ్చారు, బాగానే కనపడతారు. కానీ ఇదే మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను ఎక్స్రే దగ్గర పెట్టాను అనుకో, ఇంకొక రకం కనపడతారు. అక్కడ నుంచి ఒకవేళ నేను సిటీ స్కాన్ దగ్గర తీసుకువెళ్ళాను అనుకో, అక్కడ ఇంకొక రకం కనపడుతుంది. ఎంఆర్ఐ స్కాన్ దగ్గర తీసుకెళ్ళాను అనుకో, అక్కడ ఇంకొక రకం కనపడుతుంది. దేవుడు చూసినప్పుడు ఎంటైర్లీ డిఫరెంట్గా కనపడుతుంది. పరిశుద్ధంగా ఉన్నావా, నిర్దోషంగా ఉన్నావా, నిరపరాధిగా ఉన్నావా, అప్పుడే నువ్వు చక్కగా నిలబడినట్టు దేవుని దృష్టిలో. ఎందుకు తెలుసా? పాపం నీ పైన భారమై you will be spiritual be bend. పాపపు భారం నీలో అధికమై అలా బెండ్ అయిపోతావు. అందుకే దేవుడు అంటున్నాడు, నరపుత్రుడా చక్కగా నిలబడు. నీ జీవితంలో దేవుని కార్యాలు జరగాలంటే లివ్ ఏ హోలీ లైఫ్. పరిశుద్ధమైన జీవితం కొరకు ఆశపడు, పరిశుద్ధమైన జీవితాన్ని కాంక్షించు, పరిశుద్ధత కోసం ప్రాకులాడడం ప్రారంభించు. Either it may be in the house or in this college or in your job or in your hostel or in your friends, within the friend circle, ఎక్కడైనా సరే దేవుడు కోరేటువంటిది ఒకటే ఒకటి, పరిశుద్ధమైన వ్యక్తిగా జీవించు. చక్కగా నిలబడ్డం అంటే ఏంటి తెలుసా? పరిశుద్ధతతో కూడిన జీవితం. రెండవదిగా మీరు గమనిస్తే నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనాన్ని మనం చదువుకుందాం. Book of Nehemiah chapter nine verse three. Nehemiah గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం,
మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచూ వచ్చిరి.
నాలుగో వచనం.
లేవీయులలో యేషూవ, బాని, కద్మీయేలు, షెబన్యా, బున్ని, షేరేబ్యా, బాని, కెనాని అనువారు మెట్ల మీద నిలువబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు మొరపెట్టిరి.
మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును చదువుచు వచ్చిరి.
ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును వచ్చిరి.
ఒక జాముసేపు వాళ్ళు ఏం చేశారంట? తాము నిలబడి ఉన్న స్థలములో ధర్మశాస్త్ర గ్రంథాన్ని వాళ్ళు చదివారంట. దేవుని బిడ్డలారా, జాము అంటే ఏంటి? జాము అంటే ఏంటి తెలుసా? ఇరవై నాలుగు గంటలు మనకున్నాయి. జాము అంటే ఆరు గంటలు, ఆరు గంటలు, ఆరు నాలుగులు ఇరవై నాలుగు, నాలుగు జాములను గురించి బైబిల్లో వ్రాయబడి ఉంటుంది. నాలుగు జాములు. వీరు ఒక జాము సేపు నిలబడి, బైబిల్లో చూడండి, వారు ఒక జాము సేపు తామున్న చోటనే నిలబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. ఎలా చదివారంటే వాళ్ళు నిలబడి చదివారు. ఇప్పుడు మనం ఎట్లా చదువుతున్నాం? కూర్చొని చదువుతున్నాం. దేవుని బిడ్డలారా, ఏంటి నిలబడి చదవడం అంటే ఏంటి? ఎవరైనా మీ ఇంటికి వచ్చారనుకుందాం, సడన్గా ఒక మంచి గొప్ప దైవ సేవకుడు వచ్చారనుకో, కాలు మీద కాలు వేసుకొని వెల్లకిలా అట్లా పడుకొని ప్రైజ్ లార్డ్ బాగున్నారా అంటారా? ఏం చేస్తారు? వెంటనే లేచి నిలబడి ప్రైజ్ లార్డ్. ఎందుకు నిలబడతారు? నిలబడ్డము అంటే ఒక ఉద్దేశం ఏంటి తెలుసా? You are giving a respect to him. ప్రతి కల్చర్లో మనం చూస్తామండి. అంటే కొంతమంది కల్చర్లో షేక్ హ్యాండ్ ఉంటుంది, కొంతమంది ముద్దు పెట్టుకుంటారు, కొంతమంది కౌగులించుకుంటారు, కొంతమంది ఫ్లయింగ్ కిస్ ఇస్తారు, కొంతమంది హాయ్ అని ఇట్లా చేయి కొట్టుకుంటారు. చాలా రకాలుగా ఉంటాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ప్రతి కల్చర్లో లేచి నిలబడతారు. లేచి నిలబడడం అనేటువంటిది ఏంటి తెలుసా? గౌరవం. ఇక్కడ బైబిల్ చదువుతుంటే ఆరు గంటల సేపు వారు నిలబడి బైబిల్ని చదివారంట. దేవుని బిడ్డలారా, నా కోరిక ఒకటి, ఎప్పుడు అది నెరవేరుస్తాడో దేవుడు నాకు తెలియదు. మన పరిచర్లో కూడా ఆరు గంటల సేపు నిలబడి బైబిల్ చదవాలి. బైబిల్లో చూడండి, జాము సేపు వాళ్ళు నిలబడ్డారంట. ఆరు గంటలు నిలబడి బైబిల్ చదవాలి. ఎందుకు నిలబడ్డారు వాళ్ళు? ఎందుకు నిలబడ్డారు? They are now giving a reverence to the word of God. ఎందుకు తెలుసా? నెహెమ్యా గ్రంథంలో వాళ్ళ జీవితంలో యెరూషలేము పడిపోయింది, ప్రాకారాలు పడిపోయాయి, దిబ్బ చూస్తే ఎక్కడ అయినా కనబడుతుంది, కుప్పలు కుప్పలుగా కుప్పలు కుప్పలుగా దిబ్బలు కనబడుతుంటున్నాయి. వాళ్ళ జీవితంలో కోల్పోయిన వారు వారి చేతుల్లో లేక లేక ధర్మశాస్త్రం వచ్చేసిందండి. ఒక్కసారి వారి చేతుల్లోనికి వాక్యం వస్తుండగానే వాళ్ళు అనుకున్నారు, అమ్మో ఇది దేవుని యొక్క వాక్యం, ఇది దేవుని యొక్క వాక్యం, మేము నిలబడి చదవాలి. దేవుని వాక్యానికి నువ్విచ్చే గౌరవమే నువ్వు చక్కగా నిలబడ్డావో లేదో తెలుస్తుంది. ఈరోజు నేను ఒకవేళ అడిగితే ఎంతమంది బైబిల్ చదివి వచ్చారు అని అడిగితే కొంతమంది నిజంగా చెప్తారు, కొంతమంది పక్కన వాళ్ళ కోసమో నా కోసమో అబద్ధాలతో చేయుతారు కదా. దేవుని వాక్యం దగ్గర నీకు ఎంత గౌరవం ఉందో అదే నువ్వు చక్కగా నిలబడ్డావని, అదే నువ్వు చక్కగా నిలబడ్డావని. If you are not giving a honour to the word of God, ఎందుకు రెండవ పాఠాన్ని లేదా అందరూ నిలబడి బైబిల్ను నిలబడి చదవమంటామంటే, we must give a honour or a reverence to the word of God. ఎందుకు? అది మామూలు పుస్తకం కాదు మనం చదివేటువంటిది. ఆ వాక్యం కృపా సత్య సంపూర్ణుడుగా వచ్చాడు కాబట్టి ఆ వాక్యాన్ని మనం ఎంతగా గౌరవిస్తున్నామో. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వాక్యానికి విలువనిచ్చి గౌరవించే వ్యక్తివైతే పెద్దలకు గౌరవం ఇస్తావు, నువ్వు ఎదుటిగా ఉండేటువంటి సేవకులకు నువ్వు గౌరవం ఇస్తావు, నీ ప్రక్కనున్న వారికి గౌరవంతో మాట్లాడతావు.
ఆ మర్యాద లేకుండా మాట్లాడవు, నీవు గర్వం కలిగిన వ్యక్తిగా ఉండవు. దేవుని వాక్యం చదివితే, వాక్యం నీలో పనిచేస్తే, వాక్యానికి నువ్వు విలువనిచ్చి గౌరవం ఇచ్చే వ్యక్తి అయితే ఎదుటి వ్యక్తికి ఖచ్చితంగా గౌరవం ఇస్తాను, ఖచ్చితంగా గౌరవం ఇస్తావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో చక్కగా నిలబడడం అంటే ఏంటి తెలుసా? When you giving a reverence to the word of God or when you are giving a priority to the word of God, దేవుని వాక్యానికి నువ్వు ప్రాధాన్యతనిచ్చే వ్యక్తివైతే దేవుని సన్నిధానంలో నువ్వు చక్కగా నిలబడిన వ్యక్తివే, చక్కగా నిలబడినటువంటి వ్యక్తివే. మొదటిగా నీ పాపము సరిచేయబడి నీ పై ఉన్నటువంటి భారం తొలగిపోతే నువ్వు దేవుని దృష్టిలో చక్కగా నిలబడతావు. దేవా, నా జీవితాన్ని సరిచేయి అని ప్రభు ఎదుట మనం ప్రార్థన పూర్వకంగా మన జీవితాలను ప్రభుకు సమర్పిస్తాం. దేవుని వాక్య వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుంటూ, దేవా నా జీవితంలో ఎక్కడైనా నేను సరిగా లేకపోతే నన్ను దర్శించు. నరపుత్రుడా, చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడాలి. దేవుడు నిన్ను దర్శించాలి అంటే చక్కగా నిలబడాలి, పరిశుద్ధంగా నిలబడు, వాక్యానికి విలువనిస్తూ వాక్యానికి లోబడుతూ నిలబడాలి. దేవుని సమయం కోసం కనిపెట్టేటువంటి వ్యక్తిగా నువ్వు నిలబడాలి. దేవుని దగ్గర నమ్మకమైన వ్యక్తిగా నిలబడు, నమ్మకమైన వ్యక్తిగా. అది పరిచర్యలోనైనా, నీ ఇంటిలోనైనా, నీ చదువులోనైనా, నీ ఉద్యోగాల్లోనైనా, వ్యాపారంలోనైనా నమ్మకముగా కనబడు దేవునికి. నేను మీ ద్వారా దర్శించబడకపోవడానికి, నా జీవితంలో వాగ్దానాలు నెరవేర్చబడకపోవడానికి, నా జీవితంలో నేను ఆశించిన దీవెనలు పొందుకోలేకపోవడానికి కారణం నా పాపాలే. నేను చక్కగా నిలబడలేని వ్యక్తిగా ఉన్నాను. దేవా నన్ను క్షమించు. దేవుని ఎదుట ప్రార్థన చేద్దామా? అందరం కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరు మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. I'm going to give one minute of time. ఒక నిమిషం నేను కామ్గా ఉంటాను, నన్ను నేను పరీక్షించుకుంటాను, మిమ్మల్ని మీరు పరీక్ష. సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు, సత్యవంతుడవైన దేవానికి వందనాలు, సర్వాధికారివైన దేవానికి స్తోత్రాలు, ఘనుడవైనటువంటి దేవానికి వందనాలు ప్రభా. ఈరోజు వాక్యం అనే అద్దము ఎదుట మమ్మల్ని నిలబెట్టావు ప్రభా. తండ్రి, మేము ఒక్కొక్కరం ఏ రకంగా ఉన్నామో నీ ఎదుట ఈరోజు వాక్యం ఎదుట మమ్మల్ని మేము చూసుకునే భాగ్యాన్ని ఇచ్చావు ప్రభా. ఆ దినాన యెహెజ్కేలుకు చెప్పిన దేవుడే కాదు నాయనా, ఈరోజు మాతో కూడా మీరు మాట్లాడుతున్నారు. నరపుత్రుడా చక్కగా నిలబడు, చక్కగా నిలబడు, చక్కగా నిలబడు. దేవా, మా జీవితంలో మేము చక్కగా నిలబడడం లేదు కాబట్టి ఈరోజు ఈ సందేశం నాయనా. అవును తండ్రి, ఈ వాక్యం ఎదుట మేము ఒక్కొక్కరము తప్పు చేసిన వారమే నాయనా, ఒక్కొక్కరము తప్పు చేసిన వారమే. దేవా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక తండ్రి. మా యొక్క తండ్రి వ్యక్తిగత జీవితంలో, రహస్య జీవితంలో, ఒంటరి జీవితంలో, ఒంటరిగా ఉన్నప్పుడు whatever the sins we are committing, we may not be visible to everybody. ప్రతి ఒక్కరికి మేము కనబడకపోవచ్చు, కానీ ఈ రోజు నువ్వు చూసావు కాబట్టి ఈ రోజు పలుకుతున్నావు, చక్కగా నిలబడు, you are in wrong place అని మాట్లాడావు ప్రభా. ఎవరు తప్పుడు స్థలాల్లో, పాప స్థలాల్లో ఉంటున్నారు నాయన, ఈ రోజు నుంచి వారి జీవితాలు మార్పు చెందును గాక.
మార్చబడునుగాక, మార్చబడునుగాక, యేసయ్య శక్తిని బట్టి మార్చబడునుగాక. దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. వాక్యాన్ని చదవక వాక్యాన్ని ప్రక్కన పెట్టిన తండ్రి సోమరిపోతులుగా మేముంటే ఈ రోజే మా ప్రతి పాపాన్ని మేము ఒప్పుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు వాక్యాన్ని చదువుదుముగాక, ప్రతిరోజు వాక్యం ఎదుట గడుపుదుముగాక, వాక్యానికి విలువనిచ్చుదుముగాక నాయనా. దేవానికే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మా జీవితాల్లో తండ్రి నీ సమయం కోసం కనిపెట్టే వారముగా ఉందుముగాక. ఏ విషయంలో తొందరపడకుండా దేవా మా జీవితాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకొనకుండా తండ్రి ఇంతవరకు కృప చూపావు, ఇక ముందు కూడా కృప చూపండి నాయనా. తండ్రి కనిపెట్టే వారంగా మీ వాగ్దానాల కొరకు, మీ దీవెనల కొరకు కనిపెట్టే వారముగా ఉందుముగాక యేసు నామమందు. దేవా మాలో నమ్మకత్వం లేదు ప్రభా. దేవా మీరే మమ్మల్ని దర్శించి మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.